నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ్చ. శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలిత శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేషశూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరత్విషే నమః. నమః బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ప్రియమైన భక్తులారా, ఇవాళ మనము ఏకాదశి యొక్క విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాము. ఆల్రెడీ ఇది అందరికీ తెలిసిన విషయమే, ఏకాదశి యొక్క విశిష్టత అనేది. ఇవాళ మనము ఒక్క 15 నిమిషాలు 20 నిమిషాలు ఈ ఏకాదశి యొక్క విశిష్టత గురించి చర్చన చేసుకుందాము.
ఏకాదశి అంటే 11వ తిథి అండి. ఇది నెలకి 2 ఏకాదశులు వస్తాయన్నమాట, శుక్లపక్షము, కృష్ణపక్షము. పద్మపురాణం ప్రకారం ఏం చెప్పారంటే, ఏకాదశి వ్రతానాం సర్వ పాప ప్రణాశనం. ఈ ఏకాదశి వ్రతం పాటిస్తే మనకి ఉన్నటువంటి అనేక రకాల పాపాలు మొత్తం కూడా తొలగిపోతాయి అని పద్మపురాణంలో వేదవ్యాసుడి చేత లిఖించబడిందండి. అదేవిధముగా ఏకాదశి అంటే కేవలము ఉపవాసం కాదండి, భగవంతుని స్మరణకు ప్రత్యేకంగా కేటాయించిన రోజుని ఏకాదశి అంటారు. హరివాసర తిథి అని కూడా శాస్త్రం మనకి చెప్పిందండి. అంటే ఇది ఎలా ఉండాలి? ఈ ఏకాదశి అంటే ఏమిటి అంటే కృష్ణ చైతన్యాన్ని పెంపొందించుకునే రోజు, భగవంతునికి దగ్గర అవ్వడానికి చేసేటువంటి వ్రతము, భక్తి యోగంలో వేగంగా పురోగమించడానికి ప్రత్యేకంగా ఉపయోగించబడినటువంటి తిథి. అదేవిధంగా ఇంద్రియ నిగ్రహాలని సాధన చేసుకునేటువంటి తిథి. మన ఇంద్రియాలను మరింత అధికంగా నిగ్రహించడం కోసం, నియంత్రించడం కోసం కూడా ఉపయోగపడుతుందన్నమాట. అసలు ఏకాదశి ఎట్లా అంటే ఒక కథ జరుగుతుందండి. పూర్వకాలంలో మురాసురుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడనమాట. ఇతడు దేవతలను ఋషులను భయపెట్టేవాడు. అయితే ఒకసారి ఈ శ్రీహరి శరీరం నుంచి ఒక మహాశక్తి ఆవిర్భవించిందనమాట. ఆ శక్తియే ఏకాదశి అన్నాడు. అయితే ఈ శక్తి నా నుంచి పుట్టింది కాబట్టి నా ప్రియమైన వ్రతం అవుతుంది అనే విషయాన్ని చెప్పాడు. ఆ రోజు ఏకాదశి దేవి ఏం వరం కోరిందంటే, ఈరోజు నన్ను ఆచరించిన వారికి భక్తిని ప్రసాదించండి. అప్పటి నుంచి ఏకాదశి విష్ణుప్రియ వ్రతంగా ప్రసిద్ధి చెందింది అండి. ఆ తర్వాత ఈ ఏకాదశి ఉపవాసం అంటే శరీరాన్ని మాత్రమే కష్టపెట్టడం కాదండి, కృష్ణుడికి ఎక్కువ సమయం ఇవ్వడానికి ఏకాదశి వ్రతం యొక్క ముఖ్య ప్రయోజనము. ఇస్కాన్లో ఏకాదశి అంటే మనం ఏమంటాము, ధాన్యాన్ని పూర్తిగా ఆ రోజు విరమిస్తారనమాట. అదేవిధంగా హరినామం జపాన్ని ఎక్కువగా పెంచుతారు. భగవంతుడి యొక్క లీలలను, భాగవతం యొక్క వైభవాన్ని ఎక్కువగా శ్రవణం చేస్తారు. ఎక్కువగా సేవలో నిమగ్నం అవుతారండి. ప్రభుపాదులు ఏం చెప్తారంటే, ఏకాదశిని నిర్లక్ష్యం చేస్తే భక్తి జీవితంలో మనము సఫలీకృతం అవ్వలేము, మనకి భక్తి జీవితము పూర్తి ఫలితము ఇవ్వదు అని చెప్పారనమాట. కాబట్టే ఏకాదశి ఫలితం అనేది ఎంతో ఇంపార్టెంట్. మీ అందరికీ మురాసురుడు స్టోరీ చెప్పడం మర్చిపోయానండి, ఒక్క సెకండ్ చెప్తాను.
దేవతలకి మరియు రాక్షసులకి కూడా ఇబ్బంది పెట్టేవాడు అనమాట ఈ మురాసురుడు అనే రాక్షసుడు. అయితే ఈ దేవతలందరూ కూడా విష్ణు భగవానుడిని దరిచేరారండి. అప్పుడు విష్ణు భగవానుడు ఆ మురాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి బయలుదేరెళ్తాడు. అట్లా కొన్ని రోజులు యుద్ధం జరుగుతుంటే యుద్ధం మధ్యలో భగవంతుడు ఒక గుహలోకి వెళ్ళి నిద్రిస్తూ ఉంటాడండి. నిద్రించేటప్పుడు ఈ మురాసురుడు భగవంతుడి యొక్క జాడ తెలుసుకొని భగవంతుని సంహరించడానికి ముందుకు వస్తాడనమాట. అప్పుడు ఒక దివ్యమైనటువంటి గదగద భయంకరమైనటువంటి ఒక దివ్య ప్రబలజితమైనటువంటి ఒక వెలుగు ఈ మురాసురుడిని సంహరించడానికి ఒక స్త్రీ రూపంలో ఆవిర్భావం తీసుకుంటుందండి. ఆవిర్భావం తీసుకున్న ఆ స్త్రీ ఈ మురాసురుడిని చంపేస్తుందన్నమాట. అప్పుడు విష్ణుమూర్తిని ఆ స్త్రీ అడుగుతుంది, స్వామి, నేను ఎవరైతే ఇవాళ ఏకాదశి రోజు కదా, ఎవరైతే ఇవాళ ఏకాదశిని 11వ తిథి కాబట్టి ఇవాళ ఎవరైతే భక్తిని పెంపొందించుకుంటే మార్గాలు అవలంబిస్తారో వాళ్ళకు మీరు ప్రత్యేకమైన వరం ఇవ్వాలి స్వామి అని చెప్పి ఆవిడ కోరుకుంటుందన్నమాట. కాబట్టి ఆ రోజు నుంచి ఏకాదశి తిథి ఎంతో పవర్ఫుల్ తిథిలాగా మనం చెప్పుకుంటున్నాము. అదేవిధంగా ధాన్యాలను నిషేధం ఎందుకంటారంటే పద్మపురాణం ప్రకారము ఏకాదశి రోజున పాపపురుషుడు ధాన్యాలలో నివసిస్తాడనమాట. అందుకే బియ్యము, గోధుమలు, పప్పులు, నువ్వులు, శనగలు ఇట్లాగా నవధాన్యాలను కూడా పూర్తిగా వదిలేయాలన్నమాట. వదిలేసి పండ్లు, కూరగాయలు, పాలు, పెరుగు, శనగ పల్లీలు అంటాం కదండి, అవి, సాబుదానా, సగ్గుబియ్యం ఇట్లాంటివి తీసుకోవచ్చు అనమాట మనము. కాబట్టి ఏకాదశి తిథి అనేది చాలా ఇంపార్టెంట్ తిథి అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏకాదశిని పాటించడము చాలా ముఖ్యమైన విషయం అనమాట. అయితే ఈ ప్రాముఖ్యతను మనం ఇంకా ముఖ్యంగా వివరించుకుంటే ప్రతి వైదిక మాసములో అమావాస్య లేదా పౌర్ణమి నుంచి వచ్చే 11వ తిథిని ఏకాదశి అంటారండి. ఈ ఏకాదశి ఉపవాస వ్రతము కృష్ణ భగవానుడు జీవులందరికీ అంటే సమస్త ప్రాణకోటికి కూడా నిర్దేశించబడిన ఉపవాసం అన్నమాట ఇది. శ్రద్ధా భక్తులతో ఏ భక్తుడైతే గనక ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన ఎడల సకల యజ్ఞములు మరియు సకల వ్రతఫలములు అతడికి సిద్ధిస్తాయి. కావున ఏకాదశి వ్రతం అనేది ఏ ఇతర శుభకార్యములు మరియు శుభకర్మములు మరియు వైదిక సాహిత్యంలో చెప్పినటువంటి అన్ని యజ్ఞాల కంటే కూడా ఇతర వ్రతాలతో సమానం కాదు. అదేవిధంగా అన్ని యజ్ఞాలలో కన్నా కూడా అతి ముఖ్యమైన యజ్ఞము, యజ్ఞాచరణ ఏదైనా ఉంది అంటే అది ఏకాదశి వ్రతము.
ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మికంగా పురోగతిని సాధించి భగవద్ధామమును చేరుకొనుట కొరకు ఏకాదశి వ్రతము తప్పక పాటించవలెను. ఈ ఏకాదశి నెలలో 2 సార్లు వస్తుంది అండి. అమావాస్య లేదా పౌర్ణమి నుంచి వచ్చే 11వ తేదీన ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి వ్రతము కృష్ణుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎవరైతే గనక శ్రద్ధా భక్తులతో మనసా వాచ కర్మన నిరంతరము కూడా ఏకాదశి వ్రతాన్ని ఆ ఏకాదశి రోజున చక్కగా పాటిస్తారు, వారు తప్పనిసరిగా ఈ భౌతిక భవబంధార సాగరం నుంచి, భవబంధముల నుంచి బయటపడి శ్రీకృష్ణుని యొక్క పాద పద్మములను ఆశ్రయమును పొందగలుగుతారు. కాబట్టి ఏకాదశి వ్రతానికి ఇస్కాన్లో అంత ప్రాముఖ్యత ఇస్తారండి. ఎందుకంటే ఇది కృష్ణుడికి అత్యంత ధైర్యమైన రోజు అనమాట. ఈ ఏకాదశి పవిత్ర దినము కేవలము 1 లేక 2 సార్లు మాత్రమే ఆహారం తీసుకొని మిగిలిన సమయం అంతా మరి ఏ ఇతర వ్యాపకములు లేకుండా భగవత్ సంబంధమైన శ్రవణ కీర్తములనందు గడపవలనదే ఈ వ్రతము యొక్క ముఖ్య సారాంశము. ఆధ్యాత్మిక కార్యక్రమముల నిర్వహణ కోసము ఏకాదశి దినము ఎంతో అనువైనది. కావున ఆ దినమున ఇతర భౌతికమైన పనులన్నింటినీ తగ్గించుకొని అధిక సమయము భగవత్ చింతన యందు గడపవలెను. అంతేగాక ధాన్యము పప్పుల నుంచి ఉపవాసం ఉండవలెను. ఎందుకనగా ఈ దినమున ఎవరైనా ఒక్క అన్నము మెతుకు తిన్నట్లయితే వారికి 10,000 మంది బ్రాహ్మణులను చంపిన పాపము కలుగును మరియు గోమాంసము తినిన పాపము కూడా కలుగును. ఏ వ్యక్తి అయినను తన తపోబలముతో బ్రహ్మహత్య పాపము నుంచి విముక్తి పొందగలిగినను ఈ ఏకాదశి నాడు అన్నము భుజించిన వారికి నరకము తప్పదు. చూడండి, పద్మపురాణం సారాంశం ఇదన్నమాట. ఇది ఏకాదశి రోజు ధాన్యాలను పూర్తిగా విడనాడాలి. కేవలము పండ్లు కాయగూరలు మాత్రమే తీసుకోవాలి. శాస్త్రము ఎంత అనుకూలమైనదంటే అండి, ఈ ఏం చెప్పారంటే ఏకాదశి వ్రతం గురించి 8 సంవత్సరాల లోపల ఉన్న బాలుడు, 80 సంవత్సరాల పైబడిన వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, అదేవిధంగా మందులు వేసుకోకపోతే లేదు ఆహారం సరిగ్గా తీసుకోకపోతే ఆ రోజు వాళ్ళు బతకడానికి ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళకి ఏకాదశి వ్రతం నుంచి, ఉపవాస వ్రతం నుంచి వాళ్ళకి మినహాయింపు ఇచ్చిందండి శాస్త్రము. అంటే ఇప్పుడు చూడండి, sugar, BP, thyroid, heart patients ఇట్లాంటి వాళ్ళకి వాళ్ళు ఉండగలిగినంత లెవెల్లో వాళ్ళు ఉండొచ్చు అనమాట. జెల్ కానీ, నిర్జల్ కానీ, ఫలాలతో కానీ, లేదంటే సగ్గుబియ్యం యొక్క ఆ ప్రసాదంతో కానీ, ఆ రకంగా. అది కూడా చేయలేకపోతే వాళ్ళు ఇంకా శాస్త్రం చెప్పిందనమాట. ఏమని చెప్పింది? ఒక్క ధాన్యం గింజ తీసుకుంటే వాళ్ళకి 10,000 మంది బ్రాహ్మణులను చంపినటువంటి పాపం వస్తుంది.
అసలు ఏకాదశి రోజు మనం ముఖ్యంగా పాటించవలసినటువంటి నియమాలు ఏమిటంటే, తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్త సమయంలో అంటే 3:30 నుంచి 4 లోపలే నిద్రలేచి స్నానమాచరించి భగవంతుడి యొక్క మంగళహారతి చేయవలెను. అంటే ఇంట్లోనే మనము ఆ కృష్ణుడి పటం దగ్గర ఒక దీపం వెలిగించి ఆయనకి నేతి దీప హారతి ఇచ్చి ఆయనకి పూలు సమర్పించి అట్లా ఫస్ట్ మనము మంగళహారతి చెయ్యాలి. అది కూడా సాధ్యపడని వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళి భగవంతుడి యొక్క మంగళహారతిని మనం దర్శించవలెను. తర్వాత వరి, గోధుమ, జొన్న, మినుములు, పప్పులు ఇటువంటి గింజలు మరియు ధాన్య సంబంధమైన ఆహారములన్నింటినీ కూడా త్యజించాలి పూర్తిగా. అదేవిధంగా పండ్లు, పాలు, కూరగాయలు మాత్రమే తీసుకోవాలి. ఆ దినమున వీలైతే ఒకసారి మాత్రమే ఆహారం తీసుకునేందుకు జీవుడు అనేవాడు ప్రయత్నించాలండి. ఇతర భౌతిక వ్యవహారములన్నిటినీ కూడా తగ్గించుకొని వీలైనంత వరకు భగవత్ చింతన ఎక్కువగా చెయ్యాలి. అంటే ప్రజల్ప చేయకుండా వాళ్ళిట్లా వీళ్ళిట్లా, ఎదురింటోడిట్లా, పైనింటోడిట్లా, కిందింటోడిట్లా, పక్కింటోడిట్లా అననే ప్రజల్ప, ఈ ఎదుటి వ్యక్తుల యొక్క భౌతిక బంధముల గురించి చింతన పూర్తిగా తగ్గించి వేసి కేవలము కృష్ణ నామస్మరణ మరియు కృష్ణ కథా శ్రవణం యందు మనము ఆసక్తి చూపించాలన్నమాట. ఇది ఏకాదశి యొక్క అతి ముఖ్యమైనటువంటి ప్రయోజనము, ఉద్దేశము కూడా. ఈ పవిత్ర దినమున వారు శుద్ధ భక్తుల నుంచి ఏకాదశి వ్రత మహత్యమును ఖచ్చితంగా శ్రవణం చేయవలెను. ఈ ఏకాదశి వ్రత మహత్యమని మన ఇస్కాన్లో ఒక బుక్ దొరుకుతుందండి. ప్రతి ఏకాదశికి ఒక సంబంధించినటువంటి స్టోరీ ఉంటుంది. అది ఖచ్చితంగా చదివి, లేకపోతే శుద్ధ భక్తులు అంటే మన సీనియర్ డివోటీస్ దగ్గర నుంచి ఖచ్చితంగా వినే ప్రయత్నం చేయాలి. తర్వాత రోజు ద్వాదశి నిర్దేశిత సమయములో పారణ చేసి ఏకాదశి వ్రతమును విరమించవలెను. అట్లా ఎవరైతే ఈ ద్వాదశి వచ్చిన వెంటనే ఏకాదశి వ్రతాన్ని విరమించి ద్వాదశి ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల మన యొక్క సంపూర్ణమైనటువంటి ఏకాదశి వ్రత ఫలితం అనేది మనకి వస్తున్నది. ఈ విధంగా ఏకాదశి ఆచరించిన వాడికి యొక్క భక్తి ఎంతో ఉన్నతమైన స్థితికి వెళ్తుందండి. ఏకాదశిని నిర్లక్ష్యం చేస్తే వాళ్ళు భక్తి జీవితంలో ముందుకు ఎదగలేరు. సరే, ఈ ఏకాదశి లేని వాళ్ళ సంగతి ఏమిటి అంటే, శరీరం సహకరించక, ఆరోగ్యం సహకరించక ఏకాదశి లేని వాళ్ళ సంగతి ఏమిటంటే, ఎవరైతే ఈ ఏకాదశి వ్రత మహత్యాన్ని విని 26 ఏకాదశుల పేర్లు ఎవరైతే పలుకుతారో వాళ్ళకి ఆ ఏకాదశి పాటించినటువంటి ఫలితం వస్తుంది అని శాస్త్రం చెప్పిందండి. ఆ ఏకాదశి పేర్లు 26 ఏకాదశి పేర్లు ఆ రోజు జపించాలి. అదేవిధంగా జపం చేయాలి, కృష్ణుడి యొక్క జపము. ఏకాదశి వ్రత మహత్యాన్ని సీనియర్ భక్తుల నుంచి మనం శ్రవణం చేయాలన్నమాట. ఆ 26 ఏకాదశి వ్రతాల పేర్లు మనం ఇప్పుడు చెప్పుకుందామండి. ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి, షట్తిల ఏకాదశి, జయ ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి, పాపమోచని ఏకాదశి, కామద ఏకాదశి, వరూధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపర ఏకాదశి, నిర్జల ఏకాదశి, యోగిని ఏకాదశి, శయన ఏకాదశి, కామిక ఏకాదశి, పవిత్ర ఏకాదశి, అన్నద ఏకాదశి. ఒక్క నిమిషము. పార్శ్వ ఏకాదశి, ఇందిర ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి, రమ ఏకాదశి, ఉత్తాన ఏకాదశి, పద్మిని ఏకాదశి, పరమ ఏకాదశి. ఇట్లా ఎవరైతే ఈ ఏకాదశులన్నింటినీ కూడా వాళ్ళు పూర్తిగా జపం చేస్తారో అప్పుడు వాళ్ళకి విష్ణు భగవానుడి యొక్క ప్రత్యేకమైన కృప లభిస్తుంది అని మనం అర్థం చేసుకోవాలండి. కాబట్టి ఈ ప్రవచనం విన్న భక్తులందరికీ కూడా నా యొక్క వినయపూర్వక ప్రణామాలు అర్పిస్తున్నాను. మీ అందరి యొక్క పాదపద్మాల వల్ల మీ అందరి ఆశీస్సులు ఎల్లప్పుడూ నా మీద ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటానండి. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నామాచార్య శ్రీ హరిదాస్ ఠాకూర్ కీ జై. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జై. గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.